ఆ బారాషాహిదుల ఆశీర్వాదంతో మీరు కమిటీ చైర్మన్ గా, కమిటీగా సభ్యులుగా వచ్చిన దానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పది రోజుల పాటు ఒక వాలంటీర్ లాగా ప్రతి ఆ యొక్క కమిటీ సభ్యులు, చైర్మన్ దగ్గర నుంచి కమిటీ సభ్యుల దాకా అందరూ కూడా అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేయాలని, ఎవరి పాత్ర ఏమిటన్నది ఇప్పటికే డ్యూటీలు కూడా మీకు తెలియజేసి ఉన్నారు.
కమిటీ మెంబర్స్ ప్రమాణ స్వీకారానికి రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమానికి మీ అందరూ దాదాపు ఎనభై మంది కమిటీ మెంబర్స్ ఉన్నారు. చైర్మన్ ఖాదర్ బాషా గారు, మీ అందరూ కూడా కమిటీ మెంబర్స్ అయ్యామని సంతోషపడడం కాదు, చైర్మన్ కూడా చెప్తున్నాను, పవిత్రంగా, ఖచ్చితంగా పవిత్రంగా మీరు ఈ పది రోజులు ఏది కూడా మనసులో మనశ్శాంతిగా ఎటువంటి చెడ్డ ఆలోచనలు లేకుండా మీ ప్రతి ఒక్కరు కూడా మనసు పూర్తిగా మనసు పెట్టి ప్రజలు వచ్చే ప్రజలు కానీ ప్రతి ఒక్కరిని కానీ మీరు మనసు పూర్తిగా ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం, ఈ దర్గా రొట్టెల పండుగ ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ వాతావరణం పండగ వాతావరణం అయిన తర్వాత మళ్ళీ కూడా మీ రోజు ఎట్లా మీరు ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు కూడా ప్రతి ఒక్కరూ ఎవరెవరు వాళ్ళు ఏదన్నా తప్పులు జరిగినా తప్పులు లేకుండా చేయకుంటూ తప్పులు జరిగినా ఆ రోజు ఖచ్చితంగా మీ అందరూ కూడా ఆ తప్పులు కూడా మీరు ఏదన్నా చేసుంటే క్షమాపణ చెప్పాల్సి వస్తుంది. అందుకని మీరందరూ మనసు పూర్తిగా అటువంటి ఆలోచనలు కానీ అటువంటి కార్యక్రమాలు కానీ లేకుండా మంచిగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆ కమిటీ చైర్మన్ ఖాదర్ బాషాకి, కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు.
చాలా సంతోషం. మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అజీజ్ గారు యాక్చువల్గా మేయర్, అజీజ్ గారితో డిస్కస్ చేసి ఈ యొక్క బారా షహీద్ దర్గాని ఎంతో డెవలప్ చేసాం. ఆ రోజు ఇక్కడికి ఫస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు రొట్టెల పండక్కి ఆ చెరువులో కంప్లీట్గా లారీలు కడుగుతుండేవాళ్ళు, అక్కడే టాయిలెట్స్, అక్కడే యూరిన్. అప్పుడు అజీజ్ గారితో మాట్లాడి దీన్ని ఒక మంచి ప్లేస్గా చేస్తాం, పవిత్రమైన స్థలం అని అనేక మార్పులు చేసి మీకు అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ విధంగా యాక్చువల్గా ఎంతో డెవలప్ చేసాం. తర్వాత శ్రీధర్ రెడ్డి గారు తన వంతు డెవలప్మెంట్ మళ్ళీ కంటిన్యూ చేశారు. అయితే మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని డెవలప్ చేసే విషయమై నేను శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది, అజీజ్తో కూడా మాట్లాడ
యొక్క బారాషహీద్ దర్గా కమిటీ ప్రమాణ స్వీకారం సామూహికంగా ఉంటుంది. అది అయిన తర్వాత పోస్టర్ ఆవిష్కరిస్తారు. అది అయిన తర్వాత వక్తల ప్రసంగాలు ఉంటాయి. మొట్టమొదటగా ఈ యొక్క బారాషహీద్ దర్గా కమిటీ చైర్మన్, కమిటీ, అదేవిధంగా సభ్యుల ప్రమాణ స్వీకారం. వేదిక మీద కమిటీ ఉన్నారు. వేదిక ముందు ప్రత్యేక గ్యాలరీలో సభ్యులు ఉన్నారు. అందరూ ఒక్కసారి లేచి నిలుచుకుంటే సామూహిక ప్రమాణ స్వీకారం ఉంటుంది. కమిటీకి, కమిటీ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది పదవి కాదు, బాధ్యత. ఈ బాధ్యత బారాషాహిదుల ఆశీర్వాదం ఉంటేనే సాధ్యమవుతుంది. ఆ బారాషాహిదుల ఆశీర్వాదంతో మీరు కమిటీ చైర్మన్ గా, కమిటీగా, సభ్యులుగా వచ్చిన దానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పది రోజుల పాటు ఒక వాలంటీర్ లాగా ప్రతి ఆ యొక్క కమిటీ సభ్యులు, చైర్మన్ దగ్గర నుంచి కమిటీ సభ్యుల దాకా అందరూ కూడా అంకిత భావంతో, చిత్తశుద్ధితో పనిచేయాలని, ఎవరి పాత్ర ఏమిటన్నది ఇప్పటికే డ్యూటీలు కూడా మీకు తెలియజేసి ఉన్నారు. దీనికి సంబంధించి మీకు సూచనలు, సలహాలు ఇచ్చేదానికి షంషుద్దీన్, షాబీర్ ఖాన్ ఇద్దరు కూడా ఉంటారు. అదేవిధంగా అజీజ్ గారు కూడా ప్రతిరోజు ఇక్కడే ఎక్కువ సమయం కేటాయిస్తారు. మధ్య మధ్యలో నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వస్తారు. దయచేసి పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.